నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం బీఆర్ఎస్ పార్టీ జిల్లా మైనార్టీ సెల్ నాయకులు షేక్ గౌసుద్దీన్ గ్రామంలో పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయ నిర్మాణానికి 10,116 రూపాయలు ఆలయ కమిటీ నిర్వాహకులకు వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు గౌసుద్దీన్ కి శాలువాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళి చందాలు అడిగాం. కానీ గౌసుద్దీన్ గారు పిలిచి మాకు ఇచ్చాడు 10,016 రూపాయలు. వారికి, వారి కుటుంబానికి మా బ్రహ్మంగారి దీవెనలు ఎప్పుడు ఉండాలని మేము ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఆయన రాజకీయాలలో ఉన్నాడు. రాజకీయాల్లో ఒక్కొక్క మెట్టు ఎక్కి ఇంకా పైకి వెళ్ళి మంచి స్థాయికి వెళ్ళాలని కూడా మేము కోరుకుంటున్నాం.
ముందు ముందు కూడా గ్రామ పంచాయతీ సేవ చేయాలని
అని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ బ్రహ్మంగారి గుడి నిర్మాణానికి మరి మేము అడగకపోయినా వెంటనే స్పందించి గౌసుద్దీన్ గారు ఒక రాజకీయ నాయకుడిగా, వార్డు సభ్యుడిగా, మరి ఒక ప్రముఖ పార్టీలో కీలక పాత్ర పోషిస్తున్న షేక్ గౌసుద్దీన్ గారు 10,000 రూపాయల ఆర్థిక సాయం అందించారు. వారికి ఈ బ్రహ్మంగారి గుడి ట్రస్ట్ తరపు నుంచి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నాం. అంతే స్థాయిలో బ్రహ్మంగారి గుడి నిర్మాణానికి, సింగరేణి మండలంలో జరుగుతున్న నిర్మాణానికి ఇంకా దాతలు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించాలని ఈ దేవాలయ కమిటీ కోరుతోంది. ఎందుకంటే చిన్న స్థాయి నుంచి ఇప్పటివరకు మొదలుపెట్టి చాలా కాలమైంది. ఆర్థిక వనరులు సరైన స్థితిలో అందుబాటులో లేకపోవడం వల్ల ఇంకా నిర్మాణ దశలోనే ఉంది. అది పూర్తి చేయాలంటే ఖచ్చితంగా దాతల సహకారం అవసరం. ఆ దాతలు ముందుకొచ్చి, మంచి మనసున్నటువంటి పెద్దలందరూ ముందుకొచ్చి సహాయ సహకారాలు అందించి దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు సహకరించవలసిందిగా దేవాలయ ట్రస్ట్ తరపు నుంచి మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. అంతేకాకుండా రాజకీయాలకు అతీతంగా దేవాలయ అభివృద్ధికి మరి గతంలో అందరూ సహకరించారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అన్ని రాజకీయ పార్టీల నేతలు, గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరించారు. అంతే స్థాయిలో రేపు భవిష్యత్తులో దేవాలయ పూర్తి నిర్మాణానికి, నిర్మాణం తర్వాత అభివృద్ధికి ప్రజలందరూ మరొకసారి సహకరిస్తారని, సహాయం చేయాలని కోరుతున్నాం. Thank you.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.